నా శరీర అంత్యేష్టి మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. అంటే ఆయన యొక్క శరీరమును అంత్యేష్టి అంటే చనిపోయిన తర్వాత అంత్యేష్టి చేయండి అనే విషయంగా తెలియజేస్తున్నాడు. చూడండి, నా శరీరము పతనమైనప్పుడు దానిని బూడ్చిపెట్టడము కానీ, నీళ్ళల్లో ప్రవహింపజేయడము కానీ, అరణ్యంలో పారవేయడము కానీ చేయరాదు. కేవలము చందనపు కర్రలతో చితిని ఏర్పాటు చేయాలి. మరియు ఇది సాధ్యము కాకపోతే 2 మణుగుల చందనం అనగా 10 కిలోలు చందనము, 4.5 మలుగుల నెయ్యి, 5 సేర్లు కర్పూరం అంటే 24 తులాలు, 2.5 సేర్లు అగరు తగరు మరియు 10 మనుగుల కట్టెలు తీసుకొని సంస్కార విధిలో రాసినట్లు వేదానుకూలంగా వేదికను తయారు చేసి అదేవిధంగా వేదమంత్రములతో హోమము చేసి భస్మము చేయాలి. దీనికి భిన్నంగా కొంచెము కూడా వేద విరుద్ధమైన క్రియ చేయరాదు. చూడండి, మహర్షి దయానంద సరస్వతి తన శిష్యులు మళ్ళీ అతని శరీరాన్ని ఎట్లా చేస్తారో ఏమో అని ముందే ఈ విధంగా భస్మము చేయండి అని తెలియజేశాడు. అంటే ప్రతి ఒక్క మానవ శరీరాన్ని కూడా భస్మమే చేయాలి. ఈ విధంగా నెయ్యి, చందనము కట్టెలు, అలాగే సమిదలు, కర్పూరము, కొబ్బెర ఇలా వేసి అంత్యేష్టి అనగా శరీరమును చనిపోయిన తర్వాత ప్రతి ఒక్క శరీరమును కూడా అంత్యేష్టే చేయాలి. కానీ పూడ్చిపెట్టడము, పారేయడము, లేకపోతే నదిలో ప్రవహింపజేయడం చేయరాదు. ఓం.